ఈ రోజు వీడియోలో రైతు సోదరులకు మొక్కల హార్మోన్లపై ఉన్న అన్ని సందేహాలను క్లియర్ చేసుకుందాం. ఎప్పుడు స్ప్రే చేయాలి? ఎలా చేయాలి? ఎంత డోస్ వేయాలి? ఏ బ్రాండ్ బెస్ట్? ఎక్కడ దొరుకుతాయి? అన్ని విషయాలు ఒక్కొక్కటిగా చెప్పబోతున్నాం. మీరు సులభంగా కొనుగోలు చేయడానికి అవసరమైన అన్ని మందుల లింకును కూడా description ఇచ్చాం.
మీ పంట దిగుబడిని రెట్టింపు చేసే ఒక రహస్యం గురించి తెలుసుకుందామంటారా? అదేనండి మొక్కల హార్మోన్లు. వాటిని సరైన పద్ధతిలో ఎలా వాడితే అద్భుతమైన ఫలితాలొస్తాయో ఈ వివరణలో వివరంగా చూద్దాం. రైతు సోదరులకు ఈ సమస్యలు కొత్తేమీ కాదు కదండి. పూత సరిగా నిలవకపోవటం, మొక్కలు పీలగా ఉండటం, కాయలు సరైన సైజుకు రాకపోవటం, ఇవన్నీ నేరుగా మన దిగుబడి మీద ప్రభావం చూపిస్తాయి. కాని దీనికొక మంచి పరిష్కారముంది. అవునండి, వీటికి పరిష్కారమే మొక్కల హార్మోన్లు. వీటిని గనక మనం సరిగ్గా సరైన మోతాదులో వాడుకుంటే పూత రాలకుండా ఆపడం దగ్గర్నుంచి కాయ సైజు పెంచడం వరకు అన్నీ మన కంట్రోల్లోనే ఉంటాయి. మరి ఆ హార్మోన్లు ఏంటి, వాటిని ఎలా వాడాలో చూద్దామా? సరే, మరి మొదటగా మనం ఆక్సిన్ల గురించి మాట్లాడుకుందాం. పంటలో అత్యంత కీలకమైన పూత దశలో ఇది ఒక వరం లాంటిది. పూత రాలిపోకుండా కాపాడటంలో దీని పాత్ర చాలా అంటే చాలా ముఖ్యం. ఇక్కడ చూడండి, తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఎడమవైపు ఆక్సిన్లు వాడక ముందు రాలిపోతున్న పూత, అదే కుడివైపు వాడిన తర్వాత ఎంత బలంగా నిలబడి పిందగా మారుతుందో చూడండి. ఈ చిన్న మార్పే మన ఆదాయాన్ని రెట్టింపు చేస్తుంది. అందుకే పూతను కాపాడుకోవడమే మన మొదటి లక్ష్యం. ఇంతకీ దీన్ని ఎలా వాడాలి అంటారా? చాలా సింపుల్ అండి. పూత రాలిపోకుండా ఉండాలంటే లీటరు నీటికి అర మిల్లీలీటరు నుండి 1 మిల్లీలీటరు ఆక్సిన్ కలిపి పూత దశ రాకముందే ఒకసారి, ఆ తర్వాత సరిగ్గా 12 రోజులకు ఇంకోసారి పిచికారీ చేయాలి. అంతే. కేవలం రెండే రెండు స్ప్రేలతో పూత మన చేతిలో ఉంటుంది. కానీ కొన్ని తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు. జాగ్రత్తగా వినండి. మోతాదు కొంచెం ఎక్కువైనా సరే మొక్క పెరుగుదల ఆగిపోతుంది. బాగా విచ్చుకున్న పువ్వుల మీద స్ప్రే చేస్తే అవి మాడిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆక్సిన్లను వేరే ఏ హార్మోన్లతోనూ పొరపాటును కూడా కలపకండి. ఈ జాగ్రత్తలు పాటిస్తేనే మనం అనుకున్న ఫలితం వస్తుంది. సరే, పూత నిలబడింది. మరి మొక్క గుబురుగా పెరగాలి, కాయలు మంచి సైజుకు రావాలి కదా. దానికోసమే మన దగ్గర సైటోకైనిన్లు, Gibberllic acid అంటే GA3 ఉన్నాయి. ఈ రెండిటికీ తేడా ఏంటంటే, సైటోకైనిన్లు కొట్టారనుకోండి, మొక్క బాగా గుబురుగా ఎక్కువ కొమ్మలతో వస్తుంది. అదే GA3 అయితే కాయలు మంచి సైజుకొచ్చి పొడవుగా సాగుతాయి. మోతాదు కూడా చూడండి. సైటోకైనిన్ అయితే లీటరుకు అర నుండి 1 మిల్లీలీటరు, GA3 అయితే అర నుండి 1 గ్రాము. వీటిని కూడా అవసరాన్ని బట్టి 2-3 సార్లు స్ప్రే చేయాలి. వీటిని వాడేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. సైటోకైనిన్లను మరీ చిన్న నారు మొక్కల మీద అస్సలు వాడద్దు. ఇక GA3 మోతాదు ఎక్కువైతే మొక్క పీలగా సాగిపోయి చిన్న గాలికే విరిగిపోయే ప్రమాదం ఉంది. గాలి ఎక్కువగా ఉన్నప్పుడు స్ప్రే చేస్తే మీ డబ్బు, మందు రెండూ వేస్ట్.
అన్నీ బానే ఉన్నాయి. పంట చేతికొచ్చే సమయం వచ్చింది. కాయలన్నీ ఒకేసారి పక్వానికి రావటానికి, అలాగే ఎండ, వాన లాంటి వాటినుంచి మొక్కను కాపాడటానికి ఇక్కడే మనకు Ethylene, ABA అనేవి ఉపయోగపడతాయి.
మార్కెట్కి తీసుకెళ్లినప్పుడు మంచి రేటు రావాలంటే కాయలన్నీ ఒకేసారి పక్వానికి రావాలి. దానికి Ethrel అద్భుతంగా పనిచేస్తుంది. లీటర్ నీటికి 1 నుండి 2 మిల్లీలీటర్లు కలిపి కొడితే చాలు. ఇక ఎండలు మండిపోతున్నా, నీటి ఎద్దడి ఉన్నా మొక్క తట్టుకోవడానికి ABA ఉంది. దీన్ని లీటర్కు కేవలం 0.3 నుండి 0.5 మిల్లీలీటర్లు వాడితే సరిపోతుంది.
ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయం. ఇథరెల్ను పచ్చికాయల మీద కొట్టారంటే అంతే సంగతులు. నాణ్యత పూర్తిగా పోతుంది, మార్కెట్లో ఎవ్వరూ కొనరు. అలాగే ABAని వర్షం పడుతున్నప్పుడు వాడితే పైసా ప్రయోజనం ఉండదు. ఈ చిన్న జాగ్రత్తలు మన కష్టాన్ని కాపాడతాయి.
సరే, హార్మోన్ల గురించైతే తెలుసుకున్నాం. కానీ పొలంలోకి వెళ్ళాక మనకు కొన్ని డౌట్స్ వస్తాయి కదా. రైతులకు సాధారణంగా వచ్చే కొన్ని ముఖ్యమైన సందేహాలను ఇప్పుడు చూద్దాం.
మొదటి ప్రశ్న, చాలామందికొచ్చే సందేహం, రెండు హార్మోన్లని కలిపి కొడితే టైం కలిసొస్తుంది కదా అని అనుకుంటారు. కానీ అలా చెయ్యొచ్చా? సమాధానం ఒక్కటే, చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కలపొద్దు. ఒక్కో హార్మోన్ది ఒక్కో పని. వాటిని కలిపితే అవి ఒకదాంతో ఒకటి గొడవపడి ఏ పని చేయకపోగా మొక్కను దెబ్బతీసే ప్రమాదం కూడా ఉంది.
సరే, మరి స్ప్రే చేయడానికి సరైన టైం ఏది? ఎండగా ఉన్నప్పుడు కొట్టేయొచ్చా, లేక ఎప్పుడైనా పర్లేదా?
చూడండి, మనం కొట్టే మందు ఆకు లోపలికి వెళ్తేనే గదా పనిచేసేది. అలా వెళ్లాలంటే ఆకుల మీద ఉండే చిన్న చిన్న కళ్ళు, అంటే పత్రరంధ్రాలు తెరుచుకునుండాలి. అవి ఉదయం పూట చల్లగా ఉన్నప్పుడు, సాయంత్రం ఎండ తగ్గాక మాత్రమే తెరుచుకుంటాయి. అందుకే ఎప్పుడైనా సరే పిచికారీ ఉదయం లేదా సాయంత్రం మాత్రమే చెయ్యాలి.
ఇక ఇంకో ముఖ్యమైన విషయం, ఎకరానికి ఎన్ని నీళ్లు వాడాలి? మందు సరిగ్గా మొక్క మొత్తం అందకపోతే కొట్టిగూడ వేస్టే కదా.
పంట బాగా పెరిగిన దశలో ఎకరాకు కనీసం, అంటున్నాను కనీసం 100 నుంచి 120 లీటర్ల నీళ్లు పట్టాలి. మొక్క ఆకు ఆకునా, కొమ్మ కొమ్మనా తడిస్తేనే మనం కొట్టిన మందుకు పూర్తి ఫలితం వస్తుంది.
చివరిగా స్టిక్కర్. చాలామంది ఇదేదో అనవసరమైన ఖర్చు అనుకుంటారు. నిజంగా వాడాలా లేకపోతే పర్లేదా? తప్పకుండా వాడాలండి. స్టిక్కర్ అనేది ఒక బంకలాంటిది. అది మనం కొట్టిన మందుని ఆకుమీద అంటిపెట్టి ఉంచుతుంది. లేకపోతే ఖరీదైన మందు గాలికి ఆవిరైపోవడమో మంచుకు కారిపోవడమో జరుగుతుంది. మన డబ్బులు వృధా అవుతాయి.
సరే, ఇప్పటిదాకా మనం చెప్పుకున్నదంతా ఒక్కచోట ఒకే పట్టికలో చూద్దాం. ఇది మీ జేబులో పెట్టుకునే ఒక చిన్న గైడ్ లాంటిది. ఫీల్డులో చాలా ఉపయోగపడుతుంది.
ఇది చూడండి, ఆక్సిన్లు పూత రాలకుండా, సైటోకైనిన్లు కొమ్మలు పెరగడానికి, GA3 కాయ సైజు కోసం, Ethrel పక్వానికి రావటానికి, ABA ఒత్తిడి నుండి కాపాడటానికి. ప్రతిదానికి సరైన మోతాదు, ఎన్నిసార్లు కొట్టాలో ఇక్కడ స్పష్టంగా ఉంది. దీన్ని గుర్తుపెట్టుకోండి.
చూశారు కదా, ఈ హార్మోన్లను వాడటం అనేది ఒక సైన్స్, ఒక కళ. దాన్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకుని సరైన మోతాదులో, సరైన సమయంలో వాడితే దిగుబడి మన చేతుల్లోనే ఉంటుంది. ఈ సమాచారం మీ పొలంలో అధిక దిగుబడులు సాధించడానికి తప్పకుండా సహాయపడుతుందని ఆశిస్తున్నాను.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.